ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదా లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీస్తనాభరణం తేజః శ్రీరంగే శయమాశ్రయే చింతామణిమివోద్వాంతం ఉత్సంగే అనంతభోగినా. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నిజంగా దీపావళిలాగే ఉంది. అక్కడ వెలిగించిన దీపాలు ఇందాక అవి దీపాలు కాదు, మీ అందరి ముఖాలు దీపాలు. ఒక అందమైనటువంటి స్థానాన్ని చక్కగా ఏర్పాటు చేసుకుని స్వామివారి యొక్క మన అష్టాక్షరి సంపత్ కుమార రామానుజ జీయర్ స్వామి వారి యొక్క నేతృత్వంలో దీనిని ఒక మంచి దివ్యదేశంగా మలుచుకొని ఆండాళ్ తల్లి అనుగ్రహంతో దీన్ని చక్కగా నిర్వహించుకుంటూ ఉండేటటువంటి మిమ్మల్ని అందరినీ ఇవాళ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. నిన్ననే రంగనాథుడి యొక్క మాస తిరునక్షత్రం జరిగింది. ఈవేళ మిమ్మల్ని అందరినీ మేము చూస్తున్నాం, చాలా సంతోషంగా ఉంది. ప్రతిష్టా కార్యక్రమానికి స్వామివారు రమ్మని ఆదేశించిన వారిని ఒకరిగా కాకుండా రెండుగా చూడాలి అని బహుశా పెరుమాళ్ళ సంకల్పం అయి ఉంటుంది. అందుకోసమని మరొక స్వామివారిగా కూడా వారు అవతరింప చేసిన తర్వాత అప్పుడు ఇక్కడికి రావడం, మిమ్మల్ని అందరినీ చూడడం, ఈ మొదటి బ్రహ్మోత్సవాల్లో మీతో పాటి పాటు కలిసి కొంతసేపు స్వామి సన్నిధిలో ఉండగలగడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఎక్కడ భగవంతుడు సంకల్పిస్తాడో అక్కడ ఆయన తన యొక్క అద్భుతమైనటువంటి మహిమతోటి ఇలా తయారు చేస్తాడు.
శ్రీ విష్ణు పురాణంలో చెప్తాడు ఆయన, బృందావనం అని ఒక చోటికి పేరు. బృంద అంటే పల్లేరు కాయలు. ఆ పల్లేరు కాయలు ఉండే మొత్తం ఆ ప్రాంతం అంతా ఏం ఉండేది కాదు అక్కడ. కానీ అలాంటి స్థానాన్ని భగవతా కృష్ణేన అక్లిష్ట కర్మణ శుభేన మనసా ధ్యాతం. ఆయన ఒక సంకల్పం చేసుకున్నట్ట, గవాం వృద్ధిం అభీప్సత, గో సమృద్ధి పెరుగుగాక. ఎక్కడ? బృందావనంలో. ఎందుకని బృందావనంలో? ఎవరైనా వాడుకునే చోటైతే మళ్ళీ అక్కడ అయ్యో మా చోటు పోయిందే అని వాళ్ళు బెంగపడతారు. అందుచేత ఎవరు వాడని చోటుని మనం స్థానంగా చేసి దాన్ని ఒక అందమైనటువంటి క్షేత్రంగా తీర్చిదిద్దుదాము అని అనుకున్నాడు ఆయన. అందుకు బృందావనాన్ని సెలెక్ట్ చేసుకున్నాడు ఆయన. అయితే ఆయనకేం లోటు కనుక సంకల్పం చేస్తే కార్యాలు జరుగుతాయి. ఆయన సంకల్పం చేశాడు ఆయన, గో సమృద్ధి పెరుగుగాక. అదే గోవులు పెరగాలంటే ముందర వాటికి తిండి కావాలి, అంటే గడ్డి కావాలి. అక్కడంతా మొత్తం ఆయన శుభేన మనసా ధ్యాతం. ఇందాక స్వామివారు చెప్పారు, మా దగ్గర పైసలు లేవంటే, అయ్యో మీ దగ్గర అండి పైసలు, మా అందరి దగ్గర ఉన్నాయి కదా, అవే వస్తాయి. ఎవరు ఇంకో నాగరాజు గారా? వీరు మేము మొట్టమొదట రామానుజుల వారి యొక్క మూర్తిని ప్రతిష్టాపన చెయ్యాలి అని అనుకున్నప్పుడు కొంతమంది మమ్మల్ని అడిగారు, ఏమండి ఎంతండి మీ ప్రాజెక్ట్ కాస్టు అని అడిగారు. అంటే ఏమన్నాయా ఎనభై కోట్లు కావచ్చును అన్నాను. మీ అందరికీ జేబులు ఉండగా మాకెందుకయ్యా జేబులు? కొందరు జేబులు పెట్టుకున్న వాళ్ళు కావాలి, కొందరు దాన్ని ఖర్చు చేసేవాళ్ళు కావాలి. జేబులు పెట్టుకునేవాళ్ళు మీరంతా ఉండగా మేమెందుకు జేబులు పెట్టుకోవడం? మేము ఖర్చు చేయడం ఎట్లాగో తెలుసుకుంటే చాలు, చేసేది మీరు చేస్తారు కదా అని అంటే పాపం అందరూ ఆశ్చర్యపడ్డారు. కానీ నిజంగా అట్లానే జరిగింది. దాంట్లో మన ఎనభై అని అప్పట్లో అనుకున్నా అది అట్లా ఎక్కడికో పైన ఇంకా ఒకటో రెండో అలా సున్నాలు చేరుతూ వెళ్ళిపోయాయి. అట్లాగే మన అష్టాక్షరి జీయర్ స్వామి వారు ఇక్కడ ఈ సన్నిధి, ఆండాళ్ సన్నిధి, ఇదొక గోదా నగరం. ఈ చుట్టూ చక్కగా నూట ఎనిమిది ఆ భవనాలు ఏర్పాటు చేసి,
నేను తర్వాత ఫోన్ చేస్తాను సార్.
అంచేత ఇది ధన్వి నగరి పురి అలా తయారు చేసుకున్నారు.
నేను గుడిలో ఉన్నాను, గుడిలో ఉన్నాను, తర్వాత ఫోన్ చేస్తాను.
మీరందరూ కలిశారు, చేద్దాం సంకల్పం చేశారు.
నేను గుడిలో ఉన్నాను, తర్వాత ఫోన్ చేస్తాను.
వారి యొక్క సంకల్పం తోడైంది. అద్భుతమైనటువంటి ఒక దృశ్యాన్ని మీరు ఇక్కడ ఏర్పాటు చేయగలిగారు. సంకల్పం మంచిదైతే తప్పకుండా భగవంతుడు దాన్ని సాకారము చేయును, దానికి ఒక ఆకారమును దిద్దును. ఆ నాగరాజు గారి సంకల్పం మంచిది, గోదాదేవి నమ్ముకున్నాడు ఆయన. అమ్మవారి యొక్క ప్రతిజ్ఞ ఏంటంటే, ఎప్పుడైనా సరే ఆచార్య అనుగ్రహం ఉంది అని అంటే అది అద్భుతంగా ఫలించి తీరును. విష్ణు చిత్తర్ కేట్టిరుప్పర్ అని అనుకుంది ఆవిడ. మా ఆచార్యులైనటువంటి విష్ణు చిత్తుల వారు మా పితృపాదులు, వారు దీన్ని దర్శించి ఉంటారు కనుక నేను ప్రత్యేకించి శ్రమ పడవలసినటువంటి అవసరం లేదు, వారి ఛాయ నాకుంది కనుక సాగుతుంది అని ఆవిడ విశ్వసించింది. అట్లాంటి విశ్వాసం నాగరాజు గారికి ఉంది, అట్లాంటి విశ్వాసం మరో నాగరాజు గారికి ఉంది, అట్లాంటి విశ్వాసం వారి ద్వారా మీ అందరికీ సంక్రమించింది. That's enough. మిగతా కార్యాలు వాటంతట సాగుతాయి. చక్కటి నగరాన్ని ఏర్పాటు చేశారు, మంచి సన్నిధిని ఏర్పాటు చేశారు, చక్కటి యాక్సెస్, మెయిన్ రోడ్డుకి రావడానికి పెద్ద శ్రమేం లేనటువంటి చక్కటి జాగా అమ్మవారు తెచ్చుకున్నారు. అయ్యవారితో పాటు వచ్చి ఇక్కడ కూర్చున్నారు. అయ్యవారు వెంట అమ్మవారు వెళ్ళరు, అమ్మవారు వెంట అయ్యవారు తిరుగుతారు. మీ ఇంట్లోనూ అంతే అనుకోండి. అదే మీ సన్నిధుల్లో కూడా.